హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త ఇక ఉద్యోగుల పదవీ విరమణ పెన్షన్ నిబంధనల్లో కీలక మార్పులు ఇకపై ఇలాగే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి అంటే పెన్షన్ నిబంధనల్లో ఏం కీలక మార్పులు చేశారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి అండి వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము ఇక ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది ఉద్యోగుల పదవీ విరమణ పెన్షన్ పైన కొత్త మార్గదర్శకాలు సిద్ధం చేసింది ముసాయిదా విడుదల చేసింది దీనిపైన ఉద్యోగ సంఘాల అభిప్రాయాలను కోరుతుంది ఉద్యోగి ముప్పై మూడేళ్ల సర్వీసు పూర్తి చేస్తే ప్రభుత్వానికి పదవీ విరమణ చేసే విధంగా అధికారం కల్పించే ప్రతిపాదన తీసుకొచ్చారు ఇక ముందుగా నోటీసు లేదంటే జీత భత్యాలు ఇచ్చి వారితో పదవీ విరమణ చేయించేలా నిబంధనలు సిద్ధం చేశారు వీటిపైన ఉద్యోగ సంఘాల నుంచి వచ్చే అభిప్రాయాలకు అనుగుణంగా తుది ఉత్తర్వులు జారీ కానున్నాయి ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ విషయంలో కీలక ముసాయిదా విడుదల చేసింది తాజా మార్గదర్శకాల మేరకు ముప్పై మూడేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగిని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పదవీ విరమణ చేయించేలా సరికొత్త విధానాన్ని ప్రభుత్వం ముసాయిదాలో పేర్కొంది పదవీ విరమణ వయసు రాకపోయినా ముప్పై మూడేళ్ల సర్వీసు కాలం పూర్తి చేస్తే పదవీ విరమణ చేయించేలా నూతన సివిల్ ఏపీ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు రెండు వేల ఇరవై ఆరు ముసాయిదాను ప్రభుత్వం విడుదల చేసింది ముప్పై మూడు పాటు సర్వీసు పూర్తి చేసుకోవటం ద్వారా ఉద్యోగి పదవి విరమణ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో పెన్షన్ ప్రయోజనాలు అందుతాయి ఉద్యోగి ముప్పై మూడేళ్ల సర్వీసుకు దగ్గరలో ఉంటే వారికి మూడు నెలల ముందు నోటీసులు జారీ చేస్తారు ఆ ఉద్యోగికి ఆ మూడు నెలలకు సమానమైన ఈత భత్యాలు చెల్లిస్తారు ఇక అదే సమయంలో ఉద్యోగికి మరో వెసులుబాటు కల్పించేలా ప్రతిపాదన చేశారు పదవీ విరమణ పెన్షన్లో కొంత భాగం డబ్బుల్ని కమ్యూట్గా మార్చుకోవచ్చు ఇక పెన్షన్ కమ్యూనిటేషన్ నిబంధనల ప్రకారం ఈ వెసులుబాటు కల్పించారు కాగా ఈ ముసాయిదాపై అభిప్రాయాలు సూచనలు చెప్పాలని గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలను ప్రభుత్వం ఆహ్వానించింది ఈ మేరకు ఈ నెల ఇరవైలోపు ఉద్యోగ సంఘాలు లిఖితపూర్వకంగా అభిప్రాయాలు అందించాలని ప్రభుత్వం కోరింది ప్రస్తుతం అమల్లో ఉన్న ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై స్థానంలో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు రెండు వేల ఇరవై ఆరు తీసుకొచ్చింది ఈ మేరకు ఈ కొత్త ముసాయిదాలో తొంభై ఎనిమిది పేజీలలో కొత్త నిబంధనలు వివరించారు అయితే ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త విధానంలో పదవీ విరమణ గరిష్ట సర్వీసు ముప్పై ఏళ్ళ తర్వాత చేయించే నిబంధనపై స్పష్టత లేదంటున్నారు ఉద్యోగులు పెన్షన్ కోసం కనీసం పది సంవత్సరాలు గరిష్టంగా ముప్పై మూడేళ్ల సర్వీసు చేయాలి ఈ నిబంధనను బట్టి చివరి వేతనంలో యాభై శాతం పెన్షన్గా వస్తుంది దీంతో ఇప్పుడు ప్రభుత్వ ప్రతిపాదనలపైన ఉద్యోగ సంఘాల అభిప్రాయాల మేరకు తుది నిర్ణయం తీసుకోనున్నారు